నమస్తే. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే ప్రజల కష్టాలు తీరుతాయని భావించారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా తన పాలనను కొనసాగిస్తున్నారు. గతంలో టీడీపీ హయాంలో అమలు చేసి సక్సెస్ అయిన పథకాలను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రంలోని పేదలకు తక్కువ ఖర్చుతోనే కడుపు నింపే చర్యలకు పూనుకున్నారు. గతంలో టీడీపీ హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించగా స్వాతంత్ర దినోత్సవం రోజున గుడివాడలో అన్నా క్యాంటీన్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు. నెలాఖరు నాటికి 100 క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించే అన్నా క్యాంటీన్లలో 3 పూటలా కలిపి రోజు 1.05 లక్షల మంది పేదలకు ఆహారం సరఫరా చేయనున్నారు. ఉదయం 35,000 మందికి అల్పాహారం, మధ్యాహ్నం 35,000, రాత్రి మరో 35,000 మందికి ఆహారం అందించనున్నారు. ఒక్కొక్కరు నుంచి పూటకు 5 చొప్పున నామమాత్రపు ధర వసూలు చేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గుడివాడలో మొదటి అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. మిగతా 99 క్యాంటీన్లను రేపు శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రారంభించనున్నారు. శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్యాంటీన్లు ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి రానున్నాయి. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మూసివేసి నిరుపేదలను రోడ్డును పడేసింది. అధికారంలోకి వచ్చాక తిరిగి అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకువస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం తాజాగా ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. 203 క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించినప్పటికీ భవన నిర్మాణ పనులు పూర్తిగా కానందున తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. 2-3 విడతల్లో మిగిలిన క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. అన్నా క్యాంటీన్లలో ఉదయం టిఫిన్ 5కి, మధ్యాహ్నం భోజనంతో పాటు రాత్రి భోజనాన్ని కూడా కేవలం 5 రూపాయలకే పేదలకు అందించనున్నారు. అన్నా క్యాంటీన్లలో సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు ఉదయం అల్పాహారం కింద ఇడ్లీ, చట్నీ, పొడి, సాంబార్ అందిస్తారు. ఇడ్లీతో పాటు సోమవారం, గురువారం పూరి, కుర్మా, మంగళవారం, శుక్రవారం ఉప్మా, చట్నీ, బుధవారం, శనివారం పొంగల్, చట్నీ, మిక్చర్ అందుబాటులో ఉంటాయి. ఇడ్లీ వద్దనుకునే వారు ప్రత్యామ్నాయంగా పూరి, ఉప్మా, పొంగల్ తీసుకోవచ్చు. సోమవారం నుంచి శనివారం వరకు రోజు మధ్యాహ్నం, రాత్రి అన్నంతో పాటు కూర, పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి అందిస్తారు. ఆదివారం క్యాంటీన్లకు సెలవు. వారానికోసారి ప్రత్యేక ఆహారం అందిస్తారు. అన్నా క్యాంటీన్లో అల్పాహారం ఉదయం 7:30 నుంచి 10 గంటల వరకు, మధ్యాహ్నం భోజనం 12:30 నుంచి 3 గంటల వరకు, అలాగే రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు అందుబాటులో ఉండనున్నాయి.